హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my YouTube channel. ఈ వీడియోలో సీఎం జగన్ రక్షణ కోసం భద్రతా విభాగం కీలక నిర్ణయం అయితే తీసుకుంది. మోడీ తరహాలో అయితే సెక్యూరిటీని పెంచాలని అయితే చూస్తుంది. సో ఆ వివరాలు ఏంటో ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. ఇంకా సబ్స్క్రైబ్ అవునట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం ద్వారా నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ న్యూస్ ముందుగా మీరైతే పొందగలుగుతారు. ఇక వివరాలు చూసుకున్నట్లయితే సీఎం జగన్పై దాడి, భద్రతా నిఘా విభాగం కీలక సూచనలు అయితే చేసిందండి. సో మనం చూసుకోవచ్చు, ఇటీవల సీఎం జగన్ గారిపై అయితే సీఎం జగన్పై రాయి దాడి ఘటన నేపథ్యంలో ఆయన భద్రతా నిఘా విభాగం అనేది కీలక సూచనలు చేసింది. గుత్తి గుత్తిలో అయితే జగన్ కాన్వాయ్పై చెప్పులు ఇప్పుడు రాళ్ళు విసరడంతో హై అలర్ట్ ప్రకటించిందండి భద్రతా విభాగం. సభల్లో ర్యాంక్ ర్యాంప్ వాక్ చేయవద్దు అని అయితే జగన్కు భద్రతా భద్రతాపరమైన సూచనలు చేసింది. ఇక జనానికి జగన్కి మధ్య బ్యారిగేట్లు తప్పనిసరిగా అని అయితే అంటుంది భద్రతా సిబ్బంది. సో క్రేన్లు, ఆర్చులు, భారీ గజమాలు తగ్గించాలి అని, వీలైనంత వరకు బస్సులోనే కూర్చొని రోడ్ షో నిర్వహించాలి అని అయితే విజ్ఞప్తి చేశాయి. జగన్ బస్సుకు వంద కిలోమీటర్ల వంద మీటర్ల పరిధిలో అయితే జనప్రవేశం నిషిద్ధం చేయాలని అయితే పేర్కొన్నట్లు తెలుస్తుంది. సో ఇక భద్రతా వైఫల్యంపై వివరణ కోరిన ఈసీ. మరోవైపు సీఎం జగన్పై దాడి ఘటనపై కేంద్ర ఎన్నికల సంఘం రాష్ట్ర ప్రభుత్వాన్ని వివరాలు కోరింది. ఇటీవల చిలకలూరిపేటలో కూడా మనం చూసుకున్నట్లయితే ఇదే తరహాలో సో చిలకలూరిపేటలో ఇదే తరహాలో ప్రధాని సభ, ఇప్పుడు సీఎం రోడ్ షోలో భద్రతా వైఫల్యంపై ప్రశ్నలు సంధించింది ఈసీ. సో ఎన్నికల సమయంలో రాజకీయ హింసకు తావు లేకుండా జాగ్రత్తలు తీసుకోవాలని అయితే అధికారులను ఆదేశించింది. ఇక విఐపీల భద్రతా వైఫల్యంలో ఆందోళన వ్యక్తం అయితే చేసిందండి. సో మనం చూసుకోవచ్చు, ఈ విధంగా భద్రతనైతే పటిష్టం చేయాలి. మొన్న మోడీ గారికి, నేడు జగన్ గారికి, అంతకుముందు గుంటూరు గుత్తి రోడ్ షోలో కూడా చెప్పులు విసరడం, సో ఇవన్నీ కూడా భద్రతా వైఫల్యం. సో కాబట్టి మరింత పట్టుదిట్టమైన భద్రతను ఏర్పాటు చేయాలని అయితే భద్రత అయితే నియమించింది. సో భద్రతా విభాగం అనేది కీలక సూచనలు చేయడం జరిగింది.